ముస్లిం దేశాల నుంచి మన దేశంలోకి అక్రమంగా వచ్చిన వారిని ఈ మమతా బెనర్జీ అందరు. ఇది చూస్తే మిత్రులారా గుండె తరుక్కుపోతుంది మిత్రులారా. ఈ నా కొడుకుని ఎలా తీసుకెళ్తున్నారు ఒకసారి చూడండి. ఒక వీడియో తీవ్రమైన భావోద్వేగంతో వీడియో చేశాను ఒక రెండు ఈ తులసి సింధు ఎటుపోయిందండి? మహావనిత పాదాభివందనం చేసి మీ కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకుంటారు. రాజకీయాలు, ప్రాంత రాజకీయాలు, ఆహార రాజకీయాలు, సినిమా రాజకీయాలు, దీని అమ్మ జీవితం. ఛీ! అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మరక్షణ. యుగ యుగాలుగా తరతరాలుగా జరుగుతున్న ధర్మ అధర్మాల మధ్య యుద్ధం. అధర్మం విలయ తాండవం చేస్తుంటే, రాక్షసులే రాజ్యమేలుతుంటే, దానికి అమాయకులే అసూలు బాస్తుంటే ఏది న్యాయం? ఇంకెక్కడి ధర్మం? యుగాలు మారాయి, రాజులు మారారు, రాజ్యాలు కూడా మారాయి. కానీ ధర్మ అధర్మాల మధ్య యుద్ధం ఇప్పటికీ జరుగుతూనే ఉంది. ఇది కృష్ణ ధర్మ రక్షణ ఫ్రంట్ పేజ్. మాకంటూ కొన్ని సిద్ధాంతాల కోసం అప్పుడున్నటువంటి ఆలోచనల ప్రకారం ఈ యొక్క మాట రాయవలసి వచ్చింది. ఇప్పుడు ఎందుకు ఈ మాట చెప్పవలసి వస్తుందంటే మిత్రులారా, మన దేశంలో న్యాయంగా ధర్మంగా బతికే వారి సంఖ్య ఇప్పటికే కొంత కొంతగా తగ్గిపోతుంది. ప్రపంచంలో పూర్తిగా తగ్గింది. ఇంకా దేశంలో కొంత ఎక్కువ మంది ఉంటారు భారతదేశంలో న్యాయంగా ధర్మంగా బతికేవారు అని ఎంతో కొంత ఆశ ఉండేది. కానీ ఆ న్యాయంగా ధర్మంగా బతికేవారిని ఈ రాక్షస స్వభావం ఏదైతే అధర్మ పరులు ఎవరైతే ఉన్నారో దారుణాలు చేయడానికి, హత్యలు చేయడానికి, దోపిడీలు చేయడానికి, దేశాన్ని ఆక్రమించడానికి, అమాయకుల్ని వధించడానికి ఏదైతే ఒక రాక్షస జాతి ఉందో అది ఖచ్చితంగా ఈ మంచి వాళ్ళని బతకనివ్వదండి, మంచి కోసం పోరాడనివ్వదండి, ధర్మం కోసం నిలవనివ్వదండి అని మనకి స్పష్టంగా అర్థమవుతుంది మిత్రులారా. ఎందుకంటే ఇదంతా చెప్తున్నా మిత్రులారా, వెస్ట్ బెంగాల్, మన వెస్ట్ బెంగాల్లో నిన్న నిన్న జరిగినటువంటి ఒక దారుణమైనటువంటి, నీచమైనటువంటి, హేయమైనటువంటి ఒక చర్య చూసి గుండె తరుక్కుపోతుంది మిత్రులారా. అది ఏ విధంగా మీకు చెప్పాలో కూడా అర్థం కావటంలా. ఇలాంటి ఒక దారుణమైనటువంటి సంఘటనలు మన దేశంలో జరగడం నేను అసలు ఊహించలేకపోతున్నాను. ఎలాంటి భారతదేశం, ఎంత అద్భుతమైనటువంటి మన దేశంలో ఇలాంటి నీచులు మన దేశంలోకి వచ్చి మన దేశాన్ని సర్వనాశనం చేస్తున్నారు. వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ ఎవరైతే మమతా బెనర్జీ మమతా బెనర్జీ అని పేరు పెట్టుకున్నటువంటి రాక్షసి ఆ ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వడమే ఆ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి పాపం కావచ్చండి.
ఏ ముఖ్యమంత్రి అయినా ప్రజల చేత ఎన్నుకోబడినప్పుడు ప్రజలందరికీ జవాబుదారీతనంగా ఉండాలి. తనను ఎదిరించే వాళ్ళు, తన సిద్ధాంతాలకి ఎదురిచ్చే వాళ్ళు, మళ్ళీ ఇలాంటి తప్పులు గుర్తించి బయటకు ఏలెత్తి చూపించే వాళ్ళందరినీ కూడా అణిచివేస్తాను, చంపేస్తాను, దారుణంగా హింసిస్తాను అంటే అది సరైన పద్ధతేనా? ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా కూడా ఆ జరగడానికి ముందు, జరిగిన తర్వాత ఎవరైతే తనకి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరినీ చంపడమండి. తనకి అనుకూలంగా ఏర్పాటు చేసుకున్నటువంటి కొన్ని లక్షల మంది రోహింగ్యాలు, ముస్లిం తెగకు సంబంధించినటువంటి కొన్ని దేశాల నుంచి, ముస్లిం దేశాల నుంచి మన దేశంలోకి అక్రమంగా వచ్చిన వారిని ఈ మమతా బెనర్జీ అందరినీ కూడా కూడగట్టుకొని వాళ్ళకి మందు, మద్యం, తిండి అన్ని పెట్టి వాళ్ళ ఒక తీవ్రవాదుల్లాగా ఒక దారుణమైన స్వభావంతో పెంచి ఆ తృణమూల కాంగ్రెస్ అనే ఒక పార్టీలో వీళ్ళకి పదవులు ఇవ్వడమే కాకుండా ఎమ్మెల్యే, ఎంపీ స్థాయిలో కూడా వాళ్ళని నిలబెట్టి గెలిపించి వాళ్ళ ద్వారా చేసేటువంటి ఈ అరాచకాలు అనేవి అసలు ఎవరికీ అర్థం కావట్లేదు మిత్రులారా. నిన్న జరిగినటువంటి తరుక్కుపోతుంది మిత్రులారా, తరుక్కుపోతుంది. ఆ అమ్మాయి ఒక ముస్లిం అమ్మాయి, హిందూ అమ్మాయి కాదు, ఒక ముస్లిం అమ్మాయి. వాళ్ళు ఒక దంపతులు, వాళ్ళు ఏంటంటే ఒక ఫ్యామిలీ. ఆవిడ ఏదో కొంత హిందుత్వానికి అలాగే కొంత బీజేపీ పార్టీకి కొంత సపోర్టుగా మాట్లాడిందంట అంతే. ఒక సామాన్య సాదాసీదా చిన్న కార్యకర్త. అనుకూలంగా మాట్లాడతావా, హిందుత్వానికి దేశానికి అనుకూలంగా మాట్లాడతావా, మా ప్రమేయం లేకుండా అని చెప్పి రోడ్డు మీద వెళ్తుంటే దారి కాసి ఇద్దరు భార్యాభర్తల్ని బైక్ మీద నుండి కిందకి లాగి దొరికిన కర్రలతో కట్టెలతో ఎంత దారుణంగా కొడుతున్నారంటే అండి, ఇంకా అక్కడితో ఆగలేదండి. ఆ భర్త స్పృహ తప్పి పడిపోయాడు. ఈ అమ్మాయిని కర్ర పగిలేటట్టు ఇరిగేటట్టు కొట్టి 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 జుత్తు పట్టుకొని ఈడ్చుకుపోయాడండి. ఒక అర కిలోమీటర్ పాటు ఈడ్చుకుపోయారండి. బట్టలన్నీ అమ్మాయి సిరిగిపోయి ఎంత దారుణమైనటువంటి పైశాచిక చర్య చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరు ముందుకు రాలేదండి. తృణమూల కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారి మనిషి ఏదో అదృష్టవశాత్తు ఎవరో ఒక ఛానల్ తీసి పెట్టారు కాబట్టి అది వైరల్గా అయింది మనకు తెలిసింది, లేకపోతే తెలియకపోతుందండి. చుట్టూ ఉన్నవారు ఏదో పబ్లిక్ అని కొంతమంది చెప్తున్నారు, పబ్లిక్ కాదండి, అంతా ఒక సామాజిక వర్గానికి చెందిన ఒక ముస్లిం ముఠా అక్కడ ఉంది. అక్కడ చుట్టూ ఉన్నవారు ముస్లిం ముఠా. వీళ్ళు సాధారణంగా వేసేటువంటి ఒక స్ట్రాటజీ ఏంటంటే చుట్టూ ఒక వలయంలాగా చుట్టేస్తారు. ఒక యాభై అరవై మంది వంద మంది చుట్టూ చుట్టేస్తారు. మధ్యలో వాళ్ళని పెట్టి ఒక పది మంది ఇరవై మంది వాళ్ళని మానభంగం చేయడం, కొట్టడం, చంపడం చేసి ఆ తర్వాత ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఎవరు కొట్టారో తెలియదు. మన రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని లొసుకుల్ని వాళ్ళు అనుసరిస్తే ఇదేదో దుమ్మి కేసు, అది అందరిలో కలిసి జరిగింది, ఎవరు చేశారో తెలియదు అని చెప్పి దాన్ని కొట్టేస్తారు అని చెప్పి ఇలాంటి ఒక స్ట్రాటజీని అనుసరిస్తారండి. అలా వీళ్ళు వ్యూహం ప్రకారంగా అమ్మాయిని పట్టుకొని వాళ్ళ ఫ్యామిలీని కొట్టి ఇంత చిత్రహింసలు పెట్టారు. ఒక ముస్లిం అమ్మాయిని, ముస్లిం అమ్మాయి వాడి పేరు తజ్ముల్ హక్. ఈ తజ్ముల్ హక్ అనేవాడు, ఈ నా అనకూడదు కానీ నా కొడుకు ఎంత దారుణంగా ఉన్నాడు. వీడికంట మళ్ళీ ఏదైనా చిన్న నేరం చేస్తే సంకెళ్ళు విధించి తీసుకెళ్తారు కదండి. ఈ నా కొడుకుని ఎలా తీసుకెళ్తున్నారు ఒకసారి చూడండి. ఏంటండి వాడికి అంత గర్వం ఏంటండి? వాళ్ళు పశ్చాత్తాపం అనేది కనబడుతుందండి. వాడిని కాపాడడానికి అప్పుడే రాజకీయ నాయకులు, లాయర్స్ అందరూ వచ్చేసారు. వచ్చేసానని చెప్పి ఒకన్నాడండి. వాడు కూడా ఈ తృణమూల కాంగ్రెస్ ఏదైతే మమతా బెనర్జీ తొత్తు, వాడు ఎంతో మంది అమ్మాయిల్ని మానభంగం చేశాడని ఒక కేసు అని సాక్ష్యాధారాలతో సహా బయటపడ్డాయి. వాడు కూడా ఒక ముస్లిం షాజహాన్. వాడిని ఏం చేయలేదండి. అసలు ఆ కేసు ఏమైందో కూడా తెలియదండి. నీరు గార్చేశారండి. వాడి మీద ఒక దెబ్బ పడడం లేదండి. వాడి మీద ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతారో అందరినీ భయభ్రాంతులకు గురి చేశారు. ఇదేనా ఇదేనా జరిగేది? మన రాష్ట్రంలో కూడా అలాంటి ఒక రాజకీయం వస్తే ఏమవుతుందో ఒకసారి ఊహించండి. మొన్న ఎలక్షన్లు అయిన తర్వాత సుమారు ఒక నాలుగు వందల హిందూ కుటుంబాలండి, నాలుగు వందల హిందూ కుటుంబాలు పశ్చిమ బెంగాల్ నుంచి పారిపోయినాయి. మీకు ఒక వీడియో, ఒక షార్ట్ ఫిల్మ్ తీసాను, మీరు చూసారో లేదో, చాలా క్లియర్ కట్గా చెప్పాను. చాలా మంది సెక్యులర్లు మేలుకోవాలి. అంతకుముందు అక్కడ నాలుగు వందల కుటుంబాలు వెళ్ళిపోతున్నప్పుడు నేను ఒక వీడియో తీవ్రమైన భావోద్వేగంతో వీడియో చేశాను ఒక రెండు సంవత్సరాల క్రితం చేశాను. ఏం ప్రయోజనం? వీడియోలు చేస్తున్నాం, పబ్లిక్లో వెళ్తుంది, కానీ న్యాయం ఎక్కడ జరుగుతుందండి? ఏదైనా కొంచెం గట్టిగా మాట్లాడితే మా మీద కేసులు, మా మీద అరెస్ట్మెంట్స్. ఎక్కడున్నా మన భారతదేశంలో లేదా అన్యాయం జరుగుతున్నా ప్రశ్నించకూడదా? దాన్ని చెప్పకూడదా బయటికి? ఇలా చెప్తున్నా కూడా మన సెక్యులర్ హిందువులే మళ్ళీ మనల్ని తప్పు పడతారు.
చాలా ప్రాంతాల్లో పోలింగ్ బూతుల్లో హింసాత్మక ఘటనలు జరిగాయి.
ఏదైనా ఒక మాట, ఒక పదం, ఒక లెక్క తప్పు చెప్తే ఇవి ఎదగ ఈ వెధవలందరూ అలా చెప్పావు అలా కాదు ఇలా కాదు చెప్పేసి వీళ్ళు ఏదో సత్య హరిశ్చంద్రులాగా, వీళ్ళు ఎక్కడ తప్పు జరిగినా కూడా ఖండించే యోధుల్లాగా మాట్లాడతారు. కానీ అంతకంటే వంద వేల రెట్లు అన్యాయం, దారుణాలు జరుగుతున్నాయి. వాటి గురించి తీవ్రంగా ప్రశ్నించాలి, ఎక్కువ వీటిని ప్రచారం చేయాలని ఎవరికి ఉంటుందండి ఆలోచన? ఎవరికి ఉంటుందండి? ఈ కల్కి సినిమా, కల్కి సినిమా గురించి కొట్టుకు చేస్తున్నారు. ఆడు అలా యాడ్ చేశాడు, వీడు ఇలా యాడ్ చేశాడు. అవన్నీ మనకి ఎందుకు సోదరులారా? ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే అక్కడ హీరో కంటూ కొంతమంది అభిమానులు ఉంటారు. ఈ హీరోని కనుక టార్గెట్ చేసి కొన్ని వీడియోలు చేపిస్తే వీళ్ళ చేత ఆ హీరోకు ఉన్నటువంటి అభిమానులు అందరూ హిందుత్వానికి వ్యతిరేకం అవుతారు, ఎందుకంటే సెక్యులర్లు కాబట్టి అని ఒక స్ట్రాటజీ ప్రకారంగా అటు నాగశ్వినో లేకపోతే వీళ్ళనో అవమానపరిచేలాగా మన చేత వీడియోలు పట్టించి ఆ తర్వాత వ్యతిరేకత పుట్టించి మనలో చీలిక తీసుకురావాలని ఒక స్ట్రాటజీ. ఒకటా రెండా? ఈ తులసి సింధు ఎటుపోయిందండి? మహావనిత, ఆడోళ్ళకి అన్యాయం జరిగితే వచ్చేస్తాను అని మాట్లాడేది అంటే హిందువులు వ్యతిరేకంగా చేసినటువంటి అక్కడక్కడ చిన్న సంఘటనలు కొట్టినట్టు, లేకుంటే కులాంతర వివాహం చేసుకుంటే ఏదో జరిగినట్టు, ఇవేనా? కొన్ని వేల మంది అమ్మాయిల్ని దారుణంగా రోడ్ల మీద కొట్టి చంపేస్తుంటే మీకు పట్టదమ్మా? అంటే హిందువులు ఈ ప్రాణాలు కాదా?
వీళ్ళందరూ ఏమైపోయారు? సెక్యులర్ ఛానల్స్ అన్నీ ఏమైపోయినాయి? ఏమైపోయినాయి చెప్పండి? ఒక ఒక అమ్మాయి, ఒక బీజేపీ కార్యకర్త కిందసారి ఎలక్షన్లో ఈ ఖాన్ అనే ఒకడు ఆ అమ్మాయిని పోలింగ్ బూత్ ముందే కొట్టి, చెస్ట్ మీద వాటి మీద కొట్టి బట్టలు ఇప్పేసి నించోబెట్టారండి. అమ్మాయి వాపోతూ వీడియో కూడా అది వైరల్ అయింది. ఎక్కడ న్యాయం జరగట్లేదండి. హిందువులు పోరాడే వాళ్ళు, ప్రశ్నించే వాళ్ళు ఉంటే వాళ్ళు ప్రాణాలు పోవాల్సిందే, ప్రాణాలు పోవాల్సిందే, వేరే దిక్కు లేదు. ఎందుకంటే రేపొద్దు నేను చనిపోయినా కూడా అయ్యో పాపం మేము చెప్పాం వినలేదు, దేశం కోసం ధర్మం కోసం పోరాడడం ఏంటి, ఆడి పని ఆడు చేసుకోవాలి కానీ అని వెధవ వెక్కిరింతలు కూడా చేస్తారండి నా శవం ముందుకు వచ్చి. ఇదండి ఇదండి ఈ విషయాలను ఎక్కువ మందికి ప్రచారం చేయండి. జరుగుతున్న అన్యాయం అంటే మీ ఇంటికి వచ్చి మీ పిల్లలు ఎత్తుకుపోయే వరకు, మీ మీద కత్తి కాటు పడే వరకు మీరు ఇంతేనా, ఇంతేనా, మీరు ఇంతేనా మిత్రులారా, మీరు ఇంతేనా? అయ్యా, ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేసి మీ కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకుంటారయ్యా. కొంత మారండి, కొంతమందికి తెలియపరచండి. హిందువుల్ని కుక్కల కంటే హీనంగా చూస్తున్నారయ్యా, పురుగుల కంటే హీనంగా చంపేస్తున్నారు. వాళ్ళ యొక్క ప్రభావం పెరగగానే హిందువుల పరిస్థితి చాలా దారుణం. జుట్టు పట్టుకుని ఈడ్చుకుపోతూ ఉంటారు. ఏ చరిత్ర చూడలేదా? చెప్పాను కదా, షార్ట్ ఫిల్మ్లు చెప్తున్నాను, వీడియోలు చెప్తున్నాను, జరిగిన సంఘటనలంతా చూపిస్తూనే ఉన్నాం కదా. కొన్ని వేల సంఘటనలు మీ కళ్ళ ముందు పెడుతూనే ఉన్నాం కదా. మీరు మారకపోతే ఎలాగండి? మారకపోతే ఎలాగా? ఆఫ్ఘనిస్తాన్ నుంచి పారిపోయి వచ్చాం, పాకిస్తాన్ నుంచి పారిపోయి వచ్చాం, బంగ్లాదేశ్ నుండి పారిపోయి వచ్చాం, కాశ్మీర్ నుంచి పారిపోయి వచ్చాం, ఇప్పుడు వెస్ట్ బెంగాల్ నుంచి పారిపోయేస్తున్నాం, కేరళ నుంచి పారిపోయేస్తున్నాం, తమిళనాడులో కొడుతున్నారు, ఇంకా హైదరాబాద్ పాత బస్తీ తదితర ప్రాంతాల్లో కొడుతున్నారు, పారిపోతున్నాం. ఇంకెక్కడికి పారిపోవాలండి? ఎదిరించి నిలబడాలి కదా, ప్రశ్నించాలి కదా, ఇలాంటివి ఎక్కువ మందికి తెలియపరచాలి కదా, ఐకమత్యం అవ్వాలి కదా. పారిపోతూనే ఉందామా మన జన్మంతా? మనం పుట్టి చచ్చేంత వరకు పారిపోతూనే ఉందామా? మన కుటుంబం, మన ఫ్యామిలీ బాధ్యత ఉండాలి కాదంట్లా, కానీ దేశం పట్ల ధర్మం పట్ల కూడా కొంత కొంతైనా చూపించండి అయ్యా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేటీఆర్. పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ఆ స్థానంలో నా చెల్లు, అక్కు, భార్య, అమ్మ ఉంటే గుండె ఆగినంత పని అవుతుందయ్యా. మీకు అర్థమవుతుందో లేదో. పనికి మాలిన అన్ని విషయాల మీద కూడా దృష్టి పెడుతున్నాం. హిందువులు గొంతులు కోస్తుంటే ఎందుకయ్యా స్పందించడం లేదు? ఎందుకయ్యా స్థిరంగా ఒక దాని మీద ఉండలేకపోతున్నారు? మళ్ళీ ఇందులో కూడా మనకి రాజకీయాలు, కుల రాజకీయాలు, వర్గ రాజకీయాలు, ప్రాంత రాజకీయాలు, ఆహార రాజకీయాలు, సినిమా రాజకీయాలు. దీని అమ్మ జీవితం. ఛీ!